నమస్కారం, A P power news channel కి స్వాగతం.
రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న ఆడుదాం ఆంధ్ర క్రీడలు విశాఖపట్నంలో బుధవారం ప్రారంభమయ్యాయి.
స్థానిక వైఎస్ఆర్ క్రికెట్ స్టేడియంలో ప్రజాప్రతినిధులకు, అధికారులకు మధ్య జరిగిన ట్వంటీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్ రసవత్తరంగా సాగింది. ఆంధ్ర వారియర్స్, ఆంధ్ర జైంట్స్ మధ్య హోరాహోరీగా ఈ మ్యాచ్ జరిగింది. ఆంధ్ర జైంట్స్ కు రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్, ఆంధ్ర వారియర్స్ కు నగర పోలీస్ కమిషనర్ రవిశంకర్ ఐఎన్ఆర్ కెప్టెన్లుగా వ్యవహరించారు. ఆంధ్ర జైంట్స్ మొదటి పది ఓవర్లలో ఒక వికెట్ నష్టానికి నూట పద్దెనిమిది పరుగులు చేసింది. ఈ టీం కెప్టెన్ గుడివాడ అమర్నాథ్ ముప్పై ఐదు పరుగులు చేయగా, సందీప్ సాయి అరవై రెండు పరుగులు చేసి నాటౌట్గా నిలిచారు. ఆ తర్వాత బ్యాటింగ్కు దిగిన ఆంధ్ర వారియర్స్ నూట పదిహేడు పరుగులు చేసింది. ఈ మ్యాచ్లో త్రినాథ్ ముప్పై ఏడు, రామకృష్ణ పన్నెండు, రాజీవ్ కుమార్ పద్నాలుగు, సంతోష్ నలభై నాలుగు పరుగులు చేశారు. పది ఎక్స్ట్రా పరుగులతో వారియర్స్ నూట పదిహేడు పరుగులు సాధించింది. తొలి ఇన్నింగ్స్లో ఆంధ్ర జైంట్స్ ఒక పరుగు ఆధిక్యతతో నిలిచింది.
Please subscribe our channel A P Power News.